జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీ వసాది గౌరభక్త బృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మహాభక్తులారా, రేపు 25/3/2025 పాప విమోచని ఏకాదశి. ఆ ఏకాదశి గురించి మనం తెలుసుకోవాలి. ఏకాదశి వ్రతం చేస్తే మనం ఆ రోజు ఆరోగ్యంగా ఉంటాము. అంతేకాకుండా మనం తీసుకునే పదార్థాలు కూడా తక్కువ పాలలో ఏంటంటే పావు పాలు అటువంటివి తీసుకోవాలి. పండు అసలు ఏమీ తీసుకోకుండా ఉత్త మంచినీళ్ళు తాగేవాళ్ళు ఉంటారు. ఎందుకంటే తీసుకోవాలి ఏదో ఒకటి. ఆ రోజు ఆ ఏకాదశి వ్రతం చేయాలి తప్పకుండా. ఆ వ్రతం వల్ల మనకేం జరుగుతుందనేది కూడా చెప్తున్నాడు. భవిష్యత్ పురాణంలో శ్రీకృష్ణ పరమాత్ముడు యుధిష్ఠిరుడు ఇద్దరు కలిసి జరుగుతూ ఉంది ఈ సంవాదం. యుధిష్ఠిరుడు అడుగుతున్నాడు, ఈ చైత్ర బహుళ పాప విమోచని ఏకాదశి గురించి నాకు వివరంగా చెప్పండి కృష్ణ అని అడుగుతుంటే కృష్ణ పరమాత్ముడు చెప్తున్నాడు, ఆయా ప్రాచీన కాలంలో మాంధాత మహారాజు రోమర్షి అని మహర్షులు ఉండేవాళ్ళు. వాళ్ళిద్దరూ ఈ సంవాదం చెప్పుకుంటూ ఉంటే నేను నీకు చెప్తున్నాను ఇది. ఈ వ్రతం ఆచరించిన వారు సర్వజీవులు కూడా ఈ యొక్క పాపాలన్నీ నశించిపోయి పైశాచత్వం కూడా నశించిపోయి విమోచనం కలుగుతుందని ఆ కృష్ణ పరమాత్ముడు చెప్తూ ఉన్నాడు. అయా పూర్వకాలంలో ఓ యొక్క ధర్మరాజా, పూర్వకాలంలో ధనపతి కుబేరునికి చిత్రరథం అనే పేరు గల ఒక సుందర వనం కలదంట ఆయనకి. అక్కడ నిత్యం ఆ యొక్క కుబేరుడు ఆ వనంలో ఆనందంగా గడుపుతూ ఉండేవాడు కాలం. సరే, ఆ విధంగా ఆ కుబేరుడి దగ్గర ఉండే ఆ వనంలో ఎంతోమంది గంధర్వ కాంతులు వాళ్ళందరూ వచ్చి అక్కడ వీణా వాయిద్యాలు అవన్నీ ఆనందంగా వాయిస్తూ ఉండేవాళ్ళంట. అంటే ఎన్నో రకాలు గంధర్వులు అంటే సామాన్యులు కదా, గాన గంధర్వులు వాళ్ళు. అక్కడ అసంఖ్యాకమైన సాధువులు కూడా ఉండేవాళ్ళండి, తపస్సు చేస్తూ ఉండేవాళ్ళు ఆ వనంలో. ఆ వనంలోనే మేధావి అనే ఒక సాధువు ఉండేవాడు. ఆయన ఎవరంటే చ్యవన్ప్రాసుడు యొక్క కుమారుడు ఈయన మేధావి. ఆయన తపస్సు చేసుకుంటూ ఉంటే ఆ యొక్క వనంలోనే మంజుఘోష అనే ఒక అప్సరస్సు ఉండేది. ఆవిడ వీణా వాయిద్యం వాయిస్తూ అందరి దగ్గర అలా చూస్తూ ఉండిపోతే ఈ మహర్షి దగ్గరికి పోవాలని చూసి ఆయన తేజస్సును చూసి ఆమె దూరంగా వీణా వాయిద్యం వాయించుకుంటూ ఉండేది. అంటే ఎన్నో మోహన రాగాలు అవన్నీ కూడా. సరే, ఈ వీణా వాయిద్యం ఈ యొక్క వినికిడికి ఈ యొక్క మేధావి అనే మహర్షి చెవులో పడింది. వెంటనే ఆయన లేచి చూశాడండి. చూస్తే ఎదురుగా అందమైన సుందరాంగి ఉంది. ఆమె పేరే మంజుఘోష అప్సరస.
సరే, ఈమె కూడా ఆయన్ని చూసింది. ఆయన తేజస్సు ఈమె తేజస్సు ఇద్దరు కలుసుకున్నారు. ఇద్దరు కూడా ఈయన తపస్సు మర్చిపోయాడు, ఈమె చర్య మర్చిపోయింది. ఇద్దరు కలిసి కొన్ని రోజులు సంసారం చేశారు. ఎన్ని రోజులు సంసారం చేశారు? 56 సంవత్సరాలు. ఆనాటి ఆయుష్ ప్రమాణం ప్రకారం దేవతలకి 56 సంవత్సరాలు తపస్సు చేయకుండా వీళ్ళిద్దరు కలిసి సంసారం చేశారు. సరే, ఈ మంజుఘోష అనింది, మనిద్దరం ఎన్ని సంవత్సరాలు ఇక్కడ ఉన్నామో చెప్పండి అనింది. మేధావి అన్నాడు, 56 సంవత్సరాలు అయిపోయింది అన్నాడు. నేను నా రాజ్యానికి వెళ్ళిపోతున్నాను. ఎక్కడికి? ఇంద్రలోకానికి వెళ్ళిపోతున్నానని చెప్పేసిందండి. ఈయనకి చాలా కోపం వచ్చింది. నన్ను ఇలా ఇక్కడికి వచ్చి నన్ను మోసం చేసి వెళ్ళిపోతావా అనే ఉద్దేశంతో ఆయన ఏదో మాట్లాడాడు. సరే, ఆవిడేదో వచ్చింది, నువ్వేం చేస్తున్నావు మహర్షివి, నీ తపస్సును నువ్వు భంగం చేసుకోకూడదు కదా అంటే ఇంద్రియాలకి మహర్షులు కూడా పడిపోతుంటారండి, మహామహులే పడిపోతారు. మనం ఎంత ఇంకా అర్థం చేసుకోవాలా దీంట్లో ఉండింది. ఆవిడ పాడికి ఆవిడ వెళ్ళిపోతుంటే ఈయన శాపం ఇచ్చాడు ఆ మంజుఘోష అప్సరస్కి, నువ్వు పైశాచికత్వం పొందుదుగా కానీ పిశాచికత్వం. చూడండి మరి ఏమన్నా అర్థం ఉందా అంటే, ఈయన శాపం ఇవ్వటము ఆవిడ పొందటము, సరే ఇదంతా దేవతలకు సంబంధించింది. ఈయన ఇద్దరు కలిసి సంసారం చేశారు కదా, కానీ ఈయన శాపం ఇస్తున్నాడు చూడండి, ఆమె వెళ్ళిపోతున్నానంటే, నువ్వు తపస్సు చేసినాడు నువ్వేం చేస్తున్నావు తపస్సు చేసుకోకుండా. కానీ ఆ విధంగా ఆమె పిశాచి జన్మ అయితే మళ్ళీ ఆ మహర్షిని ప్రాధేయపడుతుంది. అయా నా పిశాచి జన్మ ఎలా పోతుందంటే ఆయన చెప్తున్నాడు, ఏకాదశి వ్రతం చేయి, చైత్ర బహుళ ఆ వచ్చే ఏకాదశి వ్రతం చేస్తే నువ్వు ఉపవాసం ఉండి భగవంతుడి నామస్మరణ చేస్తూ ఉండు, నీకు తప్పకుండా జన్మ విముక్తి కలుగుతుందని చెప్పేసి వెళ్ళిపోయాడండి ఆయన. వెళ్ళిపోతూ వాళ్ళ తండ్రి గారైన చ్యవన్ప్రాసుడి దగ్గరికి వెళ్ళాడు. చ్యవనప్రాసుడు మహర్షి చాలా గొప్పవాడు. చ్యవన్ప్రాస్ చ్యవన్ప్రాస్ అంటారు చూడండి, ఈయనే చ్యవన్ప్రాసుడు. నాన్నగారు, నేను ఇలా ఘోరమైన తప్పు చేసేసాను, మరి ఏం చేద్దాం? సరే, నువ్వు చేసిన తప్పుకి శిక్ష పడాల్సిందే నీకు అన్నాడు. ఎట్లా నాన్నగారు కాళ్ళు పట్టుకుంటే, అరే నువ్వేమి లేదురా, రేపొచ్చే చైత్ర మాసంలో వచ్చే బహుళ ఏకాదశి అని ఒక పాప విమోచని ఏకాదశి దాని పేరు, ఆ తిథిలో నువ్వు ఏకాదశి చెయ్యి, భగవంతుడిని ఆరాధిస్తూ భగవంతుడి నామాన్ని కొలుస్తూ ఆ పరమాత్ముడైన కృష్ణ నామాన్ని విష్ణు నామాన్ని చేస్తే నీకు తప్పకుండా విమోచనం కలుగుతుంది, నువ్వు చేసిన పాపం అంతా పోతుందని చెప్తాడు. ఆ విధంగా ఆయన ఋషి ఆ పైశాచిక రూపం పాపం పోతుంది ఆయనకి కూడాను. తర్వాత మంజుఘోషకు కూడా ఆ పాపం వెళ్ళి ఏకాదశి వ్రతం చేస్తే ఇద్దరు కూడా ఎవరు లోకాలకు వాళ్ళు వెళ్ళిపోతాడు. ఈ ఋషి మళ్ళీ ఋషిగా తయారైపోతాడు, ఆయన ధ్యానంలో ఆయన ఉంటాడు. ఆవిడ మళ్ళీ ఇంద్రలోకానికి వెళ్ళిపోతుంది పైశాచికత్వం పోయి. ఈ విధంగా శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్తూ ఉన్నాడు యుధిష్ఠిరుడితో, అయా యుధిష్ఠిర, ఈ విధంగా జరిగింది, ఈ పాప విమోచన ఏకాదశి ఆచరించిన వారికి పూర్వజన్మ పాపములు ఈ జన్మలో చేసిన పాపములు కూడా నశించిపోతాయి నాయనా, కనుక ఆ రోజు ఉపవాసం ఉండమని యుధిష్ఠిరుడికి చెప్తూ ఉన్నాడు. శ్రవణము, కీర్తనము, లేదా భగవంతుడి గురించి పాడుకోవటం, భగవంతుడి గురించి నామస్మరణ చేయటం, ఈ విధంగా రోజంతా నువ్వు చేస్తే ఈ యొక్క చోరత్వం చేసింది, సురాపానం చేసేవాళ్ళు ఇటువంటి దోషాలు కూడా విముక్తి కలుగుతాయని భగవంతుడు చెప్తూ ఈ భగవద్ధామానికి దారితీస్తుందని చెప్తున్నాడు. కనుక ఇదంతా ఎందుకు చెప్తున్నారంటే మనం తొందర ఏ చేసేస్తుంటాం పాపాలు. పాపం చేయని వాడు ఎవరండి ఈ లోకంలో? అందుకోసం జాగరూకులై సంచరించండి అని మహర్షులే పడిపోతున్నారు, పెద్ద పెద్ద అప్సరస్సులు కూడాను. అంటే ఈ మన్మథ బాణాలకు పడిపోతుంటారు, జాగ్రత్తగా ఉండండి భగవంతుడు చెప్తూ ఉన్నాడు. ఇంద్రియ చాపాలంటే సామాన్యుడు రావణాసురుడు అంతటోడి ఇంద్రియాలను తొక్కిపెట్టాడు. ఇంద్రియాలంటే కన్ను, ముక్కు, చెవి, నోరు, స్పర్శ, ఇవన్నీ ఇంద్రియాలు. కన్ను ఇవన్నీ చూస్తూ ఉంటాయి, వాటిని మనస్సు అనుభవించాలంటూ ఉంటుంది. రావణాసురుడే పడిపోయాడు. ఆయన ఉంటున్నాడు రావణాసురుడు ఇంద్రియాలను తొక్కిపెట్టాడు. తొక్కిపెడితే పాములై కాటేసినాయి ఆయన్ని. తొక్కిపెడితే ఎంతసేపు అండి, నువ్వు కాలు ఎత్తితే కాటేస్తాయి. అంటే నువ్వు ఆదిమర్చినప్పుడు ఇంద్రియాలు నిన్ను కాటేస్తాయి. కామానికి బలి అయిపోయాడు రావణాసురుడు అంతటోడు కూడా. మహర్షులు పెద్ద ఇదే ఉంది, రావణాసురుడు కూడా పెద్ద మహర్షి, ఆయన సామాన్యుడు కాదు. కనుక ఈ మానవలోకానికి వచ్చిన తర్వాత మీరు చేయాల్సిన కర్తవ్యాన్ని మీరు చేస్తూ, ధర్మాన్ని ఆచరిస్తూ, ఆ ధర్మం ఏంటో తెలుసుకొని, ధర్మో రక్షతి రక్షితః, ఏడుకొండల వాడు చెప్పున్నాడు కదా, అందుకోసం ఆ ధర్మాన్ని రక్షిస్తే నిన్ను అది రక్షిస్తుంది అని ఈ పాప విమోచన ఏకాదశి గురించి చెప్పడం జరిగింది. కృష్ణం వందే జగద్గురు.